Hi hello friends, welcome to M S P vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ వీడియోలో కనిపిస్తున్న అమ్మాయి మా అక్క. ఇప్పటికి చనిపోయి తను ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది. ఈరోజు తన గుర్తుగా మేము oldagehome వెళ్ళాము. అక్కడ వారికి అన్నదానం మరియు నైటీలు పంచిపెట్టినాం. మా ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళాము. ఈ oldagehome ఎక్కడుందో మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే అక్కడ మెయింటెనెన్స్ మరియు అక్కడ ఎంతమంది ఉన్నారో మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అక్కడ వెళ్ళగానే ఫస్ట్ ఫోటో పెట్టి దండ వేసాం. దాని తర్వాత సిస్టర్స్ అందరూ వచ్చేసి అక్క గురించి ప్రేయర్ చేశారు.
పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.
God, our loving Father, we praise and thank you for this day and for this hour. Loving Savior, we thank you for the gift of Lakshmi Prasanna, whom you have called from this earth. Father, pardon all her iniquities and welcome her into your family who are gathered here, who are remembering her with great love. Be their consolation and aid. Help them, Lord, to accept her death. Father, bless this family wherever they go and they come. May they experience your joy, your peace, your kindness at all the work time. Lord, if it is your holy will, grant all their heart's desires that they are in need of. May your mercy be upon.
అక్కడ ఉన్న సిస్టర్ ప్రేయర్ చేసిన తర్వాత ఇంకా కింద కూర్చున్న వాళ్ళలో ఒక అమ్మాయి కూడా, తన పేరు శశికళ, తనకు కూడా ప్రేయర్ చేసింది, వినండి.
ఇవ్వండి. మా అప్పటివానే మేము మన్నించొద్దు. పాపులను మీరు మన్నించండి. మమ్మ శోధనయందు ప్రవేశింపక నుండి మమ్మ రక్షించండి. ఆమేన్.
ప్రేయర్ అవ్వగానే నైటీలన్నీ తీసుకొని వచ్చి టేబుల్ పై ఉంచాము వాళ్ళకి ఇద్దామని. ఇంకా వాళ్ళందరూ లైన్లో నిలబడి ఒకరి తర్వాత ఒకరు వచ్చి తీసుకొని వెళ్ళారు నైటీస్. చూస్తున్నారు కదా, అందరూ ఒక ఏజ్ ఉన్న వాళ్ళే, అబౌవ్ ఫార్టీ పైన ఉన్న వయసు వాళ్ళే ఉన్నారు అక్కడ.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మతి స్థిమితం లేని వాళ్ళు, ఇంకా కొందరైతే కాళ్ళు పని చేయని వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడ మొత్తం అరవై మంది ఉన్నారు. వారందరినీ చూసుకునేది ఫైవ్ సిస్టర్స్. ప్రతి ఒక్కటి వాళ్ళ మార్నింగ్ స్నానం చేయించడం, ఫుడ్ పెట్టడం, డ్రెస్ చేంజ్ చేయడం, వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వడం, ప్రతి ఒక్కటి వాళ్ళే చూసుకుంటారండి. మన ఇంట్లో ఒక ఒక బిడ్డని ఎలా చూసుకుంటామో చాలా పేషెన్స్తో చూసుకుంటారండి వాళ్ళని. నిజంగా వాళ్ళు చాలా గ్రేట్ అండి. అక్కడ ఉన్న సిస్టర్స్ని నేను వెళ్ళి మాట్లాడినాను. అక్కడ ఉన్న సిక్స్టీ మెంబర్స్లో ఫార్టీ మెంబర్స్ వరకు ఓకే, ఇంకా ట్వంటీ మెంబర్స్ వరకు అసలు కాళ్ళు చేతులు అనేది వర్కే అవ్వవండి. వాళ్ళకి టాయిలెట్ వెళ్ళడానికి, యూరిన్ వెళ్ళడానికి కూడా ప్రతి ఒక్కటి వీళ్ళే చూసుకుంటారు. ఇక్కడ కనిపిస్తున్న ఆమె ఆయా అండి. అక్కడ సిక్స్టీ మెంబర్స్కి సేవలు చేస్తూ, ఫుడ్ చేసి పెడుతూ, అలాగే స్నానాలన్నీ చేపించేది ఈమె. ఇంకా తనకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని వారిని కూడా ఆశ్రమంలో తెచ్చుకొని చదివించుకుంటూ ఉందండి. సిస్టర్స్ దగ్గర చదివిస్తున్నది. ఇంకా భోజనం టైం అయిందని అక్కడికి వెళ్ళి వాళ్ళకి అన్నదానం చేసామండి. ఇది మేము నైట్ టైం చేసామండి. మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ ఆల్రెడీ వేరే వాళ్ళు చేశారు. సో మేము నైట్ టైం వెళ్ళాము. ఇలా డైలీ ఎవరో ఒకరు అక్కడ అన్నదానం చేపిస్తూనే ఉంటారండి. సో మీకు కూడా వీలైతే ఎప్పుడైనా అన్నదానం చేయాలనుకుంటే టెంపుల్స్ దగ్గర కాకోకుండా, ఎందుకంటే టెంపుల్స్ దగ్గర అన్ని కాళ్ళు చేతులు ఉన్న వాళ్ళు మాత్రమే వచ్చి తింటారు, వెళ్తారు. వాళ్ళు వాళ్ళ హోమ్లో అయినా బయట అయినా మనీ పెట్టి తినగలరు. కానీ అదే అన్నదానం ఇలా ఓల్డేజ్ హోమ్లో చేస్తే, వాళ్ళతో మాట్లాడి వాళ్ళ దగ్గరికి పోయి ఇలా చేస్తే వాళ్ళు మనలోనే వాళ్ళ కూతుళ్ళని కొడుకుల్ని చూసి మురిసిపోతారండి. ఇక్కడ కొందరు కాళ్ళు చేతులు కొంచెం అంతా మతిస్థిమితం బాగున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు తెలుసా? వాళ్ళ పిల్లలు ఉన్నా కూడా వాళ్ళకే బరువయ్యి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారంట అండి. ఎంత దారుణం కదా! ఈ కాలం ఎలా ఉందో చూడండి. ఇక్కడ ఓన్లీ ఫార్టీ మెంబర్స్ వరకే కనిపిస్తున్నారండి. ఇంకా ట్వంటీ మెంబర్స్ లోపల ఉన్నారండి. వాళ్ళందరినీ చైన్లతో కట్టేసి జైళ్ళల్లో వేశారండి. జైలు అంటే ఒక రూమ్ లాగా ఒక రూమ్లో లాక్ వేసి పెట్టారండి. ఇంకా కొందరికైతే కళ్ళు కనిపించవండి, ఐస్. కొందరు అసలు కాళ్ళు చేతులే పని చేయవు, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ సిస్టర్స్ మాత్రం చాలా గ్రేట్ అండి. చాలా బాగా చూసుకుంటారు. వాళ్ళకి క్లీనింగ్ ప్రతి ఒక్కటి చాలా బాగా చూసుకుంటారండి. ఇంకా ఈ ఆశ్రమం అడ్రస్ ఎక్కడంటే సజ్జల దిన్నె గ్రామం దగ్గర ఆవుతిప్పాయపల్లి అనే విలేజ్లో ఆలూరు కోన మిడిల్లో వస్తుందండి. ఈ ఆశ్రమం పేరు జీవనాలయం, నియర్ తాడిపత్రి, అనంతపూర్ డిస్టిక్ అండి ఇది.
అక్కడ తెలుగు వాళ్ళు మాత్రమే కాదండి, బెంగాలీ మరియు హిందీ వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా కొందరైతే రోడ్ల మీద మతిస్థిమితం లేకుండా తిరుగుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరినీ అక్కడ వెళ్ళి వదిలిపెట్టారంటండి తాడిపత్రి రూరల్ పోలీస్ వాళ్ళు. నిజంగా పోలీస్ వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేస్తారండి, చాలా గ్రేట్ వాళ్ళు కూడా.
ఎందుకంటే.
అంటే రోజు మనం నిద్రలో ఉన్నప్పుడు కూడా వారు డ్యూటీలో ఉంటారు. ఇంకా వాళ్ళ కుటుంబాన్ని వదిలి సమాజం కోసం కష్టపడే నిజమైన రక్షకులు పోలీసులండి. ఇక్కడ కనిపిస్తున్న అతను మా బాబాయ్ అండి. తాడిపత్రి రూరల్ పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్గా వర్క్ చేస్తున్నాడు. ఇక్కడ కనిపిస్తున్న అమ్మాయిది అహోబిలం అంట అండి. ఆ అమ్మాయి నాతో చాలా మంచిగా మాట్లాడింది. ఎలా అంటే వాళ్ళ సొంత సిస్టర్ ఎలా ఉంటుందో అలా మాట్లాడింది. నిజంగా చాలా ప్రేమతో మాట్లాడింది, మన ఇంట్లో మనిషిలాగా. మీకు ఈ oldagehome అడ్రస్ కావాలంటే ఇక్కడ నెంబర్ ఇస్తాను స్క్రీన్ మీద, ఒకసారి కాల్ చేసి మాట్లాడండి వారితో. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thanks అండి. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Okay, bye friends.